Praise the Lord. ఫిబ్రవరి 18వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనము. యెహోవా నీకు ఆధారమగును, నీ కాళ్ళు చిక్కబడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఆ సర్వోన్నతుడైన క్రీస్తు మనకు ఆధారము. ఆయన మన కాళ్లను చిక్కబడుకున్నట్లు మనను కాపాడును. వేటకాని ఉరిలో నుండి ఆయన మనను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా మనను రక్షించును. దేవుని వాక్యం సెలవిస్తుంది, తన భక్తుల పాదములు త్రుటిల్లకుండా ఆయన వారిని కాపాడును. యెహోవాను ఆధారం చేసుకొని ఆయన యందు భయభక్తి కలిగి ఉండుట బహుధైర్యం పుట్టించును. దావీదు ఇలా అంటున్నాడు, యెహోవా నీవే నా ఆశ్రయము, మహోన్నతుడైన దేవుణ్ణి నా నివాస స్థలంగా చేసుకొని ఉన్నాను. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.